వాడు రావటం చేత శ్రమలు మొదలవుతున్నాయి. ఎవరికి? భక్తులకి. అపవాది నువ్వు అక్కడే కట్ చేయాలి, అపవాదిని అక్కడే తృణీకరించాలి. అపవాదిని మీ వెంట తీసుకుని రాకూడదు. వాడు మీ ఆధ్వర్యంలో మీ అనుమతితో మీకు చూడండి పిల్లారా, మనము రైల్వే స్టేషన్లో, మెట్రో స్టేషన్లో కానీ ఎయిర్పోర్ట్లో కానీ మీరు గమనిస్తే ఆ పై మనం వెళ్ళవలసిన ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళాలంటే గేట్ ఉంటుంది. టోల్ గేట్ల దగ్గర గేట్ ఉన్నట్లుగా గేట్ ఉంటుంది. అక్కడికి వెళ్ళటానికి మనము గేట్ పాస్ తీసుకోవాలి. కాయిన్స్ ఇస్తారు మనకి, అవునా కాదండి? ఆ కాయిన్స్ అల్లేయగానే ఆ గేట్ ఏమైంది? ఓపెన్ అయింది. ఆ గేట్ ఓపెన్ అయ్యి క్లోజ్ అయ్యే లోపల ఆ కాయిన్ వేసిన వ్యక్తి అవతలకి వెళ్ళాలి. ఇప్పుడు అతడు కాయిన్ వేసి అవతలకి వెళ్తున్నప్పుడు గేట్ ఓపెన్ అయింది కదా. ఇప్పుడు కాయిన్ లేని వాడు గేట్ ఓపెన్ అయిన వానితో కలిసి బయట లోపలికి వచ్చేస్తున్నాడు. అంటే గేట్ పాస్గా నిన్ను వాడుకుంటున్నాడు అపవాది. నువ్వు అపవాదికి గేట్ పాస్ లాగా పనిచేస్తున్నావు. హలో, అర్థమవుతుందండి? ఈరోజు అపవాది వలన ఎవరికి శ్రమలు ఎదురవుతున్నాయి? నీతిమంతులకి, పరిశుద్ధులకి, యథార్థవంతులకి, మంచివారికి. మంచివారికి కష్టాలు మొదలవుతున్నాయి. కారణం ఏమిటంటే అపవాదిని వెంట పెట్టుకొని దేవదూతలు వస్తున్నారు కాబట్టి. హలో, హల్లెలూయా. వారితో కలిసి వస్తున్నప్పుడు మరి దుష్ట సాంగత్యం మంచి నడవడికని చెడుపును ఉంది. వాళ్ళు దుష్టునితో సవాసం చేయటం లేదు, కానీ దుష్టుడు వాళ్ళతో సవాసం చేస్తున్నాడు. హలో, ఇప్పుడు వాడిని ఖండించాల్సిన బాధ్యత నీకుందా లేదా? వాడిని తృణీకరించవలసిన బాధ్యత నీకుందా లేదా? వాడికి నీకు స్నేహం దూరం అవ్వాలా వద్దా? దుష్టుని చూసి దూరంగా పారిపోండి అని ఉంది బైబిల్లో. మరి దూరంగా పారిపోవాల్సిన దేవదూతలు వెంట వస్తుంటే ఏం చేశారు వాళ్ళు? ఎవడు ఆడే మనకెందుకులే అనుకొని వస్తే శ్రమలు నీకే మొదలవుతాయి. భూమి మీద ఉన్న భక్తులకే ఆ కష్టాలు మొదలవుతాయి. పరలోకంలో ఉన్న దేవదూతలు బాగానే ఉన్నారు, హలో, దేవుడు బాగానే ఉన్నాడు. ఇప్పుడు భూమి మీద ఉన్న యోబుకు వచ్చాయి కష్టాలు. హలో, అవునా కాదండి? మరి పందానికి పోతే రోషానికి పోతే అంటారు కదా, కష్టాలు తప్పు అన్నట్టుగా. మరి ఆయన రోషం కలిగిన దేవుడా? హలో, రోషం కలిగిన దేవుడికి రోషం వస్తే ఎలా ఉంటుంది? ఇగో యోబుకు ఎదురైన పరిస్థితులు మనకు ఎదురవుతాయి. అందరికీ ఇచ్చాడు ఆయన అవకాశాన్ని. శ్రమలు వస్తున్నాయని అంటే పిల్లారా గమనించాలి, మనకి శ్రమలు వస్తున్నాయని అంటే మనకి ఒక పరీక్ష జరుగుతుంది అని అర్థం, ఒక టెస్ట్ జరుగుతుందని అర్థం. శ్రమలు మనకు కలుగుతున్నాయంటే.